ఇవాళ మనం కాండం అంటే ఏమిటి, కాండ రూపాంతరాల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. వేరు నుండి కాండాన్ని గుర్తించగలిగిన లక్షణాలు ఏమిటి అంటే శాఖలు, పత్రాలు, పుష్పాలు, ఫలాలను కలిగి నిటారుగా పెరిగే అక్షం కాండం. అది మొలకెత్తే విత్తనం యొక్క పిండంలోని ప్రథమ కాండం నుండి వృద్ధి చెందుతుంది. కాండపు కణుపులను కాండ మాధ్యమాలను కలిగి ఉంటుంది. కాండంపై పత్రాలు ఏర్పడే ప్రాంతాలను కాండపు కణుపులుగా చెప్పుకోవచ్చు. రెండు కణుపుల మధ్య ఉండే భాగాలను కణుపు మాధ్యమం అంటాం. కాండం మొగ్గలను అగ్రస్థంగా లేదా గ్రీవస్థంగా కలిగి ఉంటుంది. సాధారణంగా లేతగా ఉన్నప్పుడు కాండం ఆకుపచ్చగా ఉండి ఆ తర్వాత చేవదేలి ముదురు గోధుమ వర్ణంలోకి మారుతుంది. పత్రాలు, పుష్పాలు, ఫలాలను కలిగిన శాఖలను విస్తరింపచేయడం కాండం యొక్క ప్రధాన విధి. ఇది నీరు, ఖనిజ లవణాలను, కిరణజన్య సంయోత్పన్నాలను సరఫరా చేస్తుంది. కొన్ని మొక్కల్లో కాండాలు ఆహారాన్ని నిల్వ చేయడం, శాఖీయ వ్యాప్తి, యాంత్రిక బలాన్ని అందజేయడం, రక్షణ లాంటి ఇతర విధులను కూడా కాండం నిర్వర్తిస్తుంది. నెక్స్ట్ కాండ రూపాంతరాలు ఏంటో చూద్దాం. కాండాలన్నీ ఊహించినట్లుగా ఎప్పుడూ ఒకే విధంగా ఉండకపోవచ్చు. వివిధ విధులను నిర్వర్తించడానికి అవి రూపాంతరం చెందుతాయి. కొన్ని మొక్కల్లో కాండాలు ఎలా ఉంటాయి? సాధారణంగా వాయుగతంగా పెరగడానికి భిన్నంగా మృత్తికలోకి వృద్ధి చెందుతాయి. ఇటువంటి కాండాలను ఏమంటాం? భూగర్భ కాండ రూపాంతరాలు అంటారు. ఇవి చూపే మొక్కల కాండాలు ఆహార పదార్థాలని నిల్వ చేయడమే కాకుండా పెరుగుదలకు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని దీర్ఘకాలికతలను చూపే అంగాలుగా కూడా పనిచేస్తాయి. అవి శాఖీయ వ్యాప్తిలో కూడా తోడ్పడతాయి. మనం ఎగ్జాంపుల్గా బంగాళదుంపలో దుంపకాండము, జింజిబర్, కర్క్యుమాలలో కొమ్ము, అమార్ఫోలోపాగస్ కొలకేషియాలో కందము, నీరుల్లిలో లసునము భూగర్భ కాండ రూపాంతరాలకి ఉదాహరణలుగా చెప్పవచ్చు. చాలా మొక్కల వాయుగత కాండాలు అనేక రూపాంతరాలను చూపిస్తాయి. వాటిలో కాండ నులితీగలు ఎగబాకటానికి తోడ్పడతాయి. ఇవి కుకుంబర్, గుమ్మడి, పుచ్చ మొక్కల్లో గ్రీవపు మొగ్గల నుండి, ద్రాక్షలో కొన మొగ్గల నుండి ఏర్పడే సున్నితమైన చుట్టుకొని ఉండే నిర్మాణాలు. కాండపు మొగ్గలు ఎలా ఉంటాయి? చేవదేరిన, నిటారు, మొలదేలిన ముళ్ళుగా కూడా రూపాంతరం చెందవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సిట్రస్, బోగన్విలియా లాంటి అనేక మొక్కల్లో మనకి ముళ్ళు కనపడతాయి కదా, అవి మొక్కలను మేసే జంతువుల నుండి కాపాడుతాయి. వర్షాభావ ప్రాంతాల్లో కొన్ని మొక్కల కాండాలు రూపాంతరం చెంది ఏర్పరిచే రసభరితమైన బల్లపరుపుగా ఉండే ఒపన్షియా మనం బ్రహ్మజముడుగా పిలుస్తాం. లేదా రసభరితమైన స్తూపాకారంగా ఉండే యూఫోర్బియా, అంతేకాకుండా సూదులు లాంటి కాజురైన సరుగుడు చెట్టు నిర్మాణాలను పత్రాభ కాండాలు అంటారు. ఇవి బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి వాటి పత్రాలు కంటకాలు లేదా పొలుసులుగా రూపాంతరం చెందడం వల్ల పత్రాభ కాండాలు పత్రహరితాన్ని కలిగి కిరణజన్య సంయోగ క్రియ జరుపుతాయి. ఆస్పరాగస్లో పిల్లి తీగలు లోని కిరణజన్య సంయోగ క్రియ కోసం రూపాంతరం చెందిన నిర్ణీత పెరుగుదల గల శాఖలను క్లాడోఫిల్ అంటాం. డయాస్కోరియాలో శాఖీయ కోరకాలు, అగేవ్లో పుష్పకోరకాలు ఆహార పదార్థాలని నిల్వ చేస్తాయి. ఇవి తల్లి మొక్క నుండి విడిపోయినప్పుడు అబ్బరపు వేర్లను ఏర్పరచుకొని శాఖీయ ప్రత్యుత్పత్తిలో తోడ్పడతాయి. ఈ నిర్మాణాలన్నింటినీ మనం లఘు లక్షణాలు అంటాం. కొన్ని గడ్డి మొక్కలు స్ట్రాబెర్రీలోని భూగర్భ కాండాలు, ఆక్సాలిస్లోని ఉపవాయుగత కాండాలు కొత్త ప్రదేశాలకు విస్తరించి వృద్ధ భాగాలు నశించినప్పుడు కొత్త మొక్కలను ఏర్పరుస్తాయి. అటువంటి మొక్కల్ని మనం రన్నర్లు అంటాం. నీరియం అంటే గన్నేరు, జాస్మిన్లలో స్టోలన్లుగా పిలువబడే సున్నితమైన పార్శ్వపు శాఖలను ప్రధాన అక్ష పీఠ భాగం నుండి ఉద్భవిస్తాయి. ఇవి కొంతకాలం వాయుగతంగా పెరిగిన తరువాత వంగి భూమిని తాకినప్పుడు ఆ ప్లేస్లో అవి అబ్బరపు వేర్లను ఏర్పరచుకుంటాయి. పిస్టియా, ఐకార్నియా లాంటి కొన్ని నీటి మొక్కల్లో ఒకే కనుపు మాధ్యమం కలిగిన ఆఫ్సెట్లు అనే పార్శ్వశాఖ ఉంటుంది. ఇది ప్రతి కనుప వద్ద రోజెట్ క్రమంలో ఉండే పత్రాలను, చక్రాభకాండ పీఠ భాగం నుండి ఏర్పడిన సంతులనం జరిపే వేర్లను కలిగి ఉంటుంది. అరటి, అనాస, క్రైసాంతిమంలో ప్రధానాక్ష పీఠ భాగం, భూగర్భ కాండ భాగాల నుండి పార్శ్వపు శాఖలు అనేవి ఏర్పడి కొంతవరకు మృత్తికలో సమాంతరంగా వృద్ధి చెందుతాయి. తరువాత అవి ఏటవాలుగా పెరిగి భూమిపైకి వచ్చి పత్రాయుత శాఖలను ఏర్పరుస్తాయి. ఈ శాఖల్ని మనం పిలక మొక్కలుగా చెప్పుకోవచ్చు. ఈ ఉపవాయుగత కాండాలన్నీ శాఖీయ వ్యాప్తికి తోడ్పడతాయి.